Rahmat Nagar corporator C N Reddy గారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి congress పార్టీయే గెలుస్తుంది అని చాలా నమ్మకంగా చెప్పారు మన cn reddy గారు. అయితే నేను corporator గా ఉండి ఏమేం సాధించాను, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాను అనే విషయం కూడా చెప్పారు కదా. వాటిని అక్కడితో వదిలేయకుండా నిజంగానే అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనమే ప్రత్యక్షంగా నేరుగా రహమత్ నగర్కి వచ్చాం. ఇక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడి cn reddy గారు చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు జరిగాయి, ప్రజల అభిప్రాయం ఎలా ఉందో కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. లక్ష్మి.
పేరేంటి?
లక్ష్మి.
లక్ష్మి.
ఉమ్.
మీరు ఇప్పుడు ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు?
ఉంటున్నాం బాగానే ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలుగా ఉంటున్నారు. మీకు ఇప్పుడు మీ corporator పేరు తెలుసా?
తెలుసు, సీఎం రెడ్డి.
cn reddy గారి గురించి మీకు తెలుసు.
ఉమ్.
మరి ఇప్పుడు మీ corporator గా ఆయన ఏమేం కార్యక్రమాలు చేశారు అంటే మీకు ఎలా అనిపించింది? ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా తెలుస్తుందిగా.
జర వాటర్ మంచిగా ఇడుస్తున్నాడు.
నీళ్లు.
నీళ్ళు వాటర్ మంచిగా ఇడుస్తున్నాడు. ఇక రోడ్డు వేపిస్తున్నాడు. ఇది అయినా మంచిగానే చేస్తున్నాడు, పర్వాలేదు.
మీకు పెన్షన్ వస్తుందా?
లేదు బిడ్డ, పెన్షనే లేదు.
ఎందుకని?
చాలా రోజుల నుండి లేనే లేదు చెప్తున్నా.
అవునా? ఇప్పుడు వెళ్ళారా మరి?
ఏం చెప్పినా కానీ మా బాబుకి చెప్పిన
మీ బాబుకి చెప్పారు కాబట్టి ఇప్పుడు తొందరలో మళ్ళీ దానికి కూడా ప్రయత్నం అయితే చేస్తున్నారు.
ఆయన
మీరు ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళారా cn reddy గారిని కలవడానికి?
వెళ్ళలేదు బేటే. ఏ సీఎం రెడ్డి వచ్చింది ఇక్కడ.
ఇక్కడికే వస్తారు. ఓహో, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ corporator మీ దగ్గరికి వస్తారు.
వచ్చింది. వచ్చింది.
బాగుంది. అయితే బాగుందా ఇప్పుడు పరిస్థితి?
మంచిగా ఉందండి.
మీరు చెప్పండి, బీఆర్ఎస్ బాగుందా congress బాగుందా?
కాంగ్రెసే మంచిగా ఉంది.
కాంగ్రెసే బాగుంది.
congress మంచిగా ఉంది.
కన్ఫామ్ గా చెప్తున్నారా?
కన్ఫామ్గానే ఫస్ట్ నుండి కాంగ్రెసే కదా బిడ్డ. మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఓహో, మీరు ఫస్ట్ నుంచి కాంగ్రెసే అయితే కాంగ్రెసే బాగుంది.
బాగుంది
ఏ పరిపాలన బాగుందంటే congress పరిపాలనే బాగుందని చెప్తారు.
బాగుంది.
మన ముఖ్యమంత్రి గారి పేరు తెలుసా? పేరు చెప్పండి.
సీఎం రెడ్డి అంటున్నా.
ఆహా, ముఖ్యమంత్రి గారి పేరు
కేశవరా ఇంకే revanth reddy.
revanth reddy గారు.
revanth reddy.
ఆయన ఆయన కూడా కాంగ్రెసేగా మరి. మీరు congress నచ్చిందిగా, revanth reddy గారి పరిపాలన నచ్చిందా మీకు?
అవును అవును అవును. నచ్చింది నచ్చింది నచ్చింది.
నచ్చింది. చూసారు కదా, సహజంగా అయితే జనరల్ గా బాగా ఏజ్ లో ఉన్న వాళ్ళకి రాజకీయాల పట్ల అవగాహన తక్కువే ఉంటుంది. వాళ్ళకి అందేటటువంటి సౌకర్యాల గురించి మాత్రమే వాళ్ళు ఆలోచిస్తారు. ఆ పరిధిలో చూసుకుంటే లక్ష్మి గారు నిజంగానే పెద్దావిడైనా రోడ్లు బాగున్నాయి, తొందరలో వేస్తామని చెప్పారు, నీళ్లు వస్తున్నాయి, నాకు పెన్షన్ కావాలి, ఇలా తెలిసిన విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా నిజాయితీగా చెప్పారు. ఇంకా మిగతా వాళ్ళతో కూడా మాట్లాడదాం, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, భవిష్యత్తులో వాళ్ళ corporator ఎమ్మెల్యే అవబోతున్నారు కదా, మరి అయితే వీళ్ళు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనే విషయం కూడా తెలుసుకుందాం.